మంత్రం చదవటం అంటే పాఠం చదవటం, పాట పాడటం, భజన చేయటం లాంటిది కాదు. డైలాగును బట్టి పట్టినట్టు కూడా కాదు. మంత్రంలో పూర్తిగా మనసును నిలిపి మంత్రంతో మైండ్ని మిక్స్ చేసి, మెర్జ్ చేసి అక్షర వరుసలో లయబద్ధంగా, నిబద్ధతగా, తన్మయత్వంగా, అంటే తనను తాను మర్చిపోయే విధంగా మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఆ స్థితిలో బీజాక్షర సమన్విత మంత్రశక్తి మనసు ద్వారా బ్రెయిన్లోని ప్రధాన నాడీ మండలంలో ప్రవేశించి జీవనాడి కేంద్రంలో పరమసూక్ష్మతగా శక్తి నిక్షిప్తమవుతుంది. మంత్రాలకు మొట్టమొదటిగా భావించబడుతోంది gayathrimantram. ఇది విశ్వామిత్ర ప్రణీతమైన మంత్రరాజం. ఓం అనేది ప్రణవం. ప్రణవంతోనే సృష్టి ప్రారంభం. దానిని అలా ఉంచితే మంత్రసిద్ధి లభించాలంటే ఏ మంత్రానికైనా సరే దాన్ని జపించే కనీస సంఖ్య ఒకటి ఉంటుంది. అదేమిటంటే నూట ఎనిమిది. ఏ మంత్రానికైనా జప సంఖ్య కనీసం నూట ఎనిమిది సార్లు చేయాలి. ఆ పైన సాధకుని ఓపిక, ఓర్పు బట్టి ఫలితం లభిస్తూ ఉంటుంది. ఇది మంత్రజపంలో అందరూ అనుసరించే విధానం. వేదమంత్రాత్మకం గాయత్రి. దాని మూలం వేదంలోనే ఉంది. దాని పఠన గమకం అంతే నిబద్ధతను కలిగి ఉండాలి. సర్వస్థాయి దానిని అనుసరించాలి. జపంలో మంత్రపూర్ణత ఉండాలి. మంత్రం ఏదైనా సరే దాని శబ్దస్వర శుద్ధితోనే నాద బ్రహ్మ సిద్ధి లభిస్తుంది. చూసి చదవటం, బట్టి పట్టి అప్పగించటం కాదు. పఠన విధాన క్రమం నేర్చుకోవాలి. నియమ నిబద్ధతగా, ఆచారయుతంగా మంత్రజపం ఉండాలి. త్రికరణ శుద్ధే మంత్రసిద్ధి. నిష్ఠ ఇష్టదేవతే అనుష్ఠానం, ఆరాధన, అదే శిష్టత విశిష్టత. పైగా గాయత్రి మంత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. దీని భావం ముఖ్యంగా ప్రకృతి జీవ ప్రాణశక్తికి సంబంధించింది. సకల ప్రాణుల ఉనికికి సూర్యకిరణ కాంతే ఉష్ణమే కారణం. అందుకు దాని శీతోష్ణ స్థితి క్రమం చాలా ముఖ్యం. ఉపగ్రహాలతో సహా సూర్యమండలంలోని అన్ని గ్రహాలను కూడా తన ఆధీనంలో చలన స్థితిని కలిగించేది సూర్యభగవానుని దివ్య జ్యోతిశక్తే. అదే జీవి ప్రాణశక్తికి ఆధారమై ఉన్నది. భూమిని, భూమి ఆకాశ మధ్య భాగమును ఆవరించి ఉన్న సర్వ సృష్టికర్త అయిన సూర్యుని అద్భుత జ్యోతిశక్తియే మన ప్రాణశక్తిని పనిచేయిస్తున్నది. అట్టి సూర్యజ్యోతి ఘనతను అన్వేషిస్తూ నేను కూడా ఆ జ్యోతిగానే మారిపోవాలని ప్రయత్నిస్తున్నాను. ఇది gayathrimantram యొక్క భావార్థం అండి. ఇంతేకాదండి, గాయత్రి మంత్రానికి భౌతిక సంబంధ జీవిత వివరణ కూడా ఉంది. అదేమిటంటే, గాయత్రిలో సవిత్ అనే మాట ఉంది. సవిత లేక సవిత్రుడు అంటే సూర్యుడు, తండ్రి అని అర్థం కూడా. సావిత్రి అంటే తల్లి అని అర్థం. గాయత్రిని సావిత్రి మంత్రమని కూడా అంటారు. జీవానికి, జన్మకు, జీవితానికి, భూగోళానికి సంబంధించినంత వరకు సూర్యకిరణాలే ఆధారం కదండి. జన్మనిచ్చేది తల్లి, పోషించవలసినది తండ్రి. కనుక మానవులతో సహా సకల జీవులకు తల్లి ప్రకృతి, తండ్రి సూర్యుడు. అంటే ప్రకృతి పురుష. ఆదిత్యుని ఆతిథ్యం ప్రకృతి కనుక సూర్యుడు పృథ్వీనారాయణుడే సుమా. గాయత్రిని ఉపాసనా మంత్రంగా సాధన చేయడంలో బ్రెయిన్కు, దాని న్యూరాన్స్కు, అలాగే సూర్య నమస్కారాన్ని యోగా విధానంలో అభ్యాసం చేయడంతో ప్రాణశక్తికి కేంద్రమైన సూర్యుని నుండి శారీరక మానసిక శక్తిని పొందవచ్చు. అదేవిధంగా ప్రాణాయామం ఇందుకు ఎంతో ప్రోత్సాహకం.
ॐ భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.